Ammamma Tho Muchatluకి స్వాగతం.
పిల్లలు, మనం మన జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకుండా మనకి మనంగా ఆనందంగా జీవిస్తే కలిగి ఆనందం ఏమిటో ఈ కథలో చూద్దాం. అనగనగనగా ఒక ఊళ్ళో ఒక వ్యాపారి దగ్గర ఒక గాడిద ఉండేది.
పద పద గాడిద, బజారుకు వెళ్ళాలి, అక్కడ ఈ సరుకులు అమ్ముకోవాలి.
రోజు ఆ వ్యాపారి గాడిద మీద బరువులు పెట్టి బజారుకు తీసుకువెళ్ళి ఆ సరుకులన్నీ అమ్మి మళ్ళీ వేరే ఇంటికి కావాల్సినవన్నీ కొనుక్కుని తెచ్చుకునేవాడు.
ఇంటికి వచ్చేసావు గాడిద, దా నీ బరువులన్నీ దించుతాను.
అంటూ దాని బరువులన్నీ దించి గాడిదకి రోజు ఆహారం ఇచ్చేవాడు. దాని గుడిసెలో అది వెళ్ళి రోజు పడుకునేది.
ఏమిటి నా బతుకు, రోజు ఇలాగా బరువులు మోస్తూ తిరగడమేనా
అని ఆలోచించుకుంటూ నిద్రపోయేది. ఇది ఇలా ఉండగా గాడిద ఇంటి బయట ఉన్న చెట్టు మీద రెండు పక్షులుండేవి. అవి ఎప్పుడూ ఆనందంగా హాయిగా ఉంటూ ఉండేవి.
ఇవి ఎంత ఆనందంగా ఉన్నాయో కదా, వీటిలాగా నేను ఆనందంగా బతకలేను
అనుకుని గాడిద బాధపడింది. రోజు రాత్రి ఉరుములు మెరుపులతో తుఫాను వచ్చింది. అయ్యో, ఈ తుఫాను మా గూడును కూల్చేసిందే అని ఆ రెండు పక్షులు బాధపడుతూ ఉన్నాయి. తెల్లవారాక దిగులుగా కూర్చున్న పక్షుల్ని చూసిన గాడిద ఇలా అడిగింది.
ఏమైంది పక్షుల్లారా, ఎందుకంత దిగులుగా ఉన్నారు?
దానికి పక్షులు, ఏమి చెప్పమంటావు గాడిద, నిన్న రాత్రి వచ్చిన తుఫానికి మా గూడు కూలిపోయింది అనగానే గాడిద,
మీరేమీ బాధపడకండి, నా గుడిసెలో మీరు గూడు కట్టుకోండి.
గాడిద అలా అనగానే పక్షులు గాడిద గుడిసెలో గూడు కట్టుకున్నాయి.
ఆహా, ఈ పక్షులు ఎంత ఆనందంగా హాయిగా ఎగురుకుంటూ వెళుతున్నాయో కదా, వీటికి రెక్కలుండబట్టి ఇంత ఆనందంగా ఉన్నాయి
అని గాడిద అనుకుని అదే మాటలు పక్షులతో అంది.
మీరెంత ఆనందంగా ఉంటున్నారో కదా. నేను నా యజమాని చెప్పినట్టు విని వెళ్ళి వస్తూ ఉండాలి, బరువులు మోస్తూ ఉండాలి
అనేసరికి పక్షులు ఇలా అన్నాయి. గాడిద, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. మేము ఎంతో కష్టపడితే గాని మాకు ఆహారం రాదు. మేము బయటికి వెళ్ళి వచ్చేలోపు మా పిల్ల పక్షుల్ని ఏ పాము తినేస్తుందో, ఏ గద్ద పట్టుకుపోతుందో, ఎప్పుడే తుఫాను వస్తుందో, గూడు కూలిపోతుందో అనే భయంతో క్షణం క్షణం బతుకుతాం. నీకు మీ యజమాని చక్కగా అన్నీ అమర్చి పెడుతున్నాడు అని పక్షులు అనేసరికి అప్పుడు గాడిద ఆలోచించుకుంది.
నిజమే కదా, నా యజమాని నాకు అన్నీ చూసుకుంటాడు, మంచి ఇల్లు ఇచ్చాడు. ఎదరి వాళ్ళ జీవితాన్ని చూసి మనం ఎప్పుడూ పోల్చుకోకూడదు. పక్షులు చెప్పినట్టు నా జీవితం చాలా బాగుంది. ఎవరి జీవితంలో ఉండే కష్టాలు వాళ్ళకి ఉంటాయి
అనుకుని గాడిద ఆ రోజు నుంచి ఆనందంగా బతకడం మొదలెట్టింది. చూశాం కదా పిల్లలు, ఎవరికైనా జీవితాల్లో కష్టాలు తప్పవు. మనకి ఉన్నదానితోనే మనం సంతృప్తి పడి ఆనందంగా జీవించగలగాలి.